నమస్కారం, welcome to B R K Sanmargam with Padma. ఇక ఈరోజు మీకు ఒక గొప్ప వ్యక్తిని, ఒక గొప్ప గురువు గారిని పరిచయం చేయబోతున్నాను. ఒక కవిగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రవచనకర్తగా వ్యవహరిస్తున్నారు. అంతేకాదు, ప్రతి ఒక్కరూ కూడా ప్రవచనాలు చెబుతూ ఉంటారు. అందులో కొంతమంది మాత్రమే మనం వారు చెప్పే ప్రవచనాలను ఆస్వాదించగలుగుతాం. అందులో ఒకానొక గొప్ప వ్యక్తి, ఆయన ఎవరో కాదు, సమన్వయ సరస్వతి వాగ్దేవి పుత్రులు బ్రహ్మశ్రీ సామవేదం shanmukha sharma గురువు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మనకున్న సందేహాలన్నింటిలో కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, హిమాలయాలో యోగులు జీవిస్తూ ఉంటారు. అలా జీవనం సాధ్యమేనా? నార్మల్ పర్సన్స్ కంటే ఆయుష్ పెంచడం కోసం అంటూ ఉంటారు కదా, నిజంగా అది సాధ్యమయ్యే అంశం అని అంటారా?
అంటే హిమాలయాల్లో సిద్ధపురుషులు, యోగులు, మహానుభావులు వారందరూ ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు మనం నమస్కారం చేసుకుంటాం. అయితే యోగులు అనే వాళ్ళు కేవలం హిమాలయాల్లో ఉండాలని లేదు, ఎక్కడైనా యోగి ఉండవచ్చు. మన చుట్టుపట్ల ఉన్నటువంటి మా సమాజంలో కూడా మనం చూస్తున్న సామాన్యులుగా అనుకున్న వాళ్ళు కూడా యోగులు చాలామంది ఉంటారు. వాళ్ళు క్రమశిక్షణతో కూడిన జీవనం కానీ, వాళ్ళు చేస్తున్న సాధన కానీ బలం వాళ్ళకి ఇస్తుంది. వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళు యోగులుగా ఉండొచ్చు. వారు గృహస్థగా ఉన్నా, ఉద్యోగిగా ఉన్నా, వ్యాపారిగా కూడా ఉన్న యోగులు కావచ్చు. అలా ఉన్నటువంటి వాళ్ళ చరిత్ర మనకు చాలా ఉంది. పురాణ ఇతిహాసాలు అలాంటి వాళ్ళు చాలామంది కనబడతారు. మామూలు దుకాణాలు నడుపుకున్న యోగులను కూడా వర్ణించారు మహాభారతం లాంటి గ్రంథాల్లో. చూడ్డానికి దుకాణదారు అనుకుంటాం, కానీ అతను గొప్ప జ్ఞానంతో ఉంటాడు, గొప్ప సాధకుడు. అతడి వల్ల ఎందరో చక్కటి జ్ఞానాన్ని పొందుతూ ఉంటారు. ఆ జ్ఞానం వల్ల, సాధన వల్ల అతనికి ఒక శక్తి వస్తుంది, ఒక పవిత్రత వస్తుంది. అది పది మందిని కాపాడుతుంది. దీన్ని ఎక్కడున్నా అది సాధించవచ్చు, హిమాలయాల దాకా వెళ్ళక్కర్లేదు. కనుక గృహస్థ జీవనంలో ఉన్న, సామాన్య జీవనంలో ఉన్న, సమాజంలో కూడా ఎందరో యోగులు ఉంటారు. భారతదేశంలో ఎప్పుడు యోగులు కొద ఉండదు, ఎక్కడైనా దొరుకుతారు. అయితే మనం ఆ యోగులు కావాలనే శ్రద్ధ, తృష్ణ అనుకుంటే మనకు లభిస్తారు కూడా.
గురుగారు, ఇప్పుడున్న జనరేషన్లో తపస్సు చేయడం అనేది సాధ్యమయ్యే అంశమే అంటారా? చేయగలరంటారా అలాగా?
అసలు తపస్సు అంటే ఏంటమ్మా, అది ముందు అవగాహన కలగాలి కదా.
అవును.
తపస్సు అంటే ఎక్కడో మఠం వేసి కూర్చుని జపం చేసుకోవడం మాత్రమే కాదు కదా. తపస్సు అనే మాటకి మహాభారతం నిర్వచనం ఉంది. తపస్సు అధర్మవర్తిత్వం ఒక మాట ఇది. అంటే తన ధర్మాన్ని తాను పాటించడం అనేది గొప్ప తపస్సు. తన ధర్మాన్ని పాటించేటప్పుడు ఏదో లాభాపేక్షత కాకుండా చిత్తశుద్ధితో నిష్కపటంగా విలువలకు లోబడి తన ధర్మాన్ని తాను పాటిస్తే అది గొప్ప తపస్సు అంటాడు ధర్మరాజు. యక్ష ప్రశ్నల్లో వస్తుంది మహాభారతం ఇది. ఇది అయితే ప్రతివారు చేసుకోవచ్చు తపస్సుగా. అలాంటి ఒక మంచి కథ ఉంది భారతంలో. ఒక ఆయన గొప్ప తపస్సు చేస్తుంటాడు ఎక్కడో అరణ్యాల్లో. అప్పుడు ఆయనకి తల జుట్టు పెరిగిపోతుంది. పెరిగిపోతే ఆ జుట్టులో పిచ్చుకలు గుళ్ళు కడతాయి.
పిచ్చుకలు గూళ్ళు కట్టినా తెలియనంత తపస్సు అతడిది. అది గొప్ప విషయం కదా. పైన ఒక చీమ పాకితేనే మనం కూర్చోలేము, పిచ్చుకలు గూళ్ళు కట్టే అయినా చెదరలేదంటే ఎంత గొప్ప తపస్సు అంటే మనస్సును బాహ్య ప్రపంచం నుంచి విడిచిపెట్టి అంతర్ముఖుడై సమాధి స్థితిలో ఉండిపోయాడు. అప్పుడు ఆయన మురిసిపోతాడు, పైన పిచ్చుకలు ఉన్నాయి. కొంతకాలాన్ని మెలకు వచ్చాక నాది గొప్ప తపస్సు చేశానని మనస్సులో భావిస్తాడు. భావిస్తే ఒక ఆకాశవాణి వినబడుతుంది. నువ్వే ఇలా అనుకుంటే కాశీక్షేత్రంలో ఒక ఆయన ఉన్నాడు తులాధారుడు, ఆయన నీకంటే గొప్ప తపస్వి, ఆయన ఏమనుకోవాలంటే. ఆ మాట అంతర్వాణిగా లేదా ఆకాశవాణిగా వినబడగానే ఏమిటా ఈ వాక్ అని కాశీకి వెళ్తాడు. వెళ్ళ తులాధారుడు ఎక్కడున్నాడని వెతుకుతాడు. ఆయన ఉద్దేశంలో ఎలా ఉంటుందంటే తులాధారుడు అంటే ఒక ఆశ్రమం పెట్టుకుని అక్కడ కూర్చుని ఉంటాడేమో యోగి అని మనసులో ఒక చిత్రణ చేసుకుని వెళ్తాడు. తీరా చూస్తే తులాధారుడు ఒక దుకాణదారుడు. ఏంటి దుకాణదారుడు గురించి అక్కడ ఆకాశవాణి చెప్పింది, నేను చేసిన తపస్సు ఎంత గొప్పదే, అరణ్యంలో కూర్చుని పిచ్చుకలు గుడ్డు కట్టేటంతగా జుట్టు పెరిగిపోయింది, అతను ఇతడు చూస్తే దుకాణదారుడు, ఈయనేం తపస్వి, పోనీ అడుగుదామని కూర్చున్నాను. కానీ ఈయన వెళ్ళగానే ఆయన ఒక్కసారి చూసి, ఆ పిచ్చుకలు గూడు కట్టిన మహానుభావుడు నువ్వేగా, ఆకాశవాణి చెప్తే వచ్చేవు కదా అంటాడు. ఈయనకి ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపోతాడు. కాసేపు కూర్చోవయ్యా, నీతో మాట్లాడతానని తను చేయవలసిన వ్యాపారం చేసే తీరిక సమయంలో కూర్చుంటాక నువ్వేం తపస్సు చేస్తుంటావు అని అడుగుతాడు ఈయన. అడిగితే నేను న్యాయబద్ధంగా క్రయ విక్రయాలు చేస్తాను, అర్హలాభ అర్హలాభ అంటే ఏది న్యాయబద్ధంగా లాభం రావాలో అది తీసుకుంటాను, ఆ తీసుకున్న దానితో నేను చేయవలసిన సత్కర్మలు చేసుకుంటాను, కష్టాలకి కుంగిపోను, సుఖాలు వస్తే పొంగిపోను, మనసును ఎప్పుడు ధీరంగా ఉంచుతాను, ఇదే నేను చేసిన తపస్సు అంటాడు. అరే నువ్వు సమాధులు యోగాలు ఇవేవి చెప్పలేదు, మంత్రాలు తంత్రాలు, ఇది గొప్ప తపస్సు అంటున్నావు, ఇది తపస్సా అది తపస్సా అని అడుగుతాడు. అదే తపస్సుని వాడికి చెప్పాడు. ఎవరైతే శ్రద్ధ కలిగి, శ్రద్ధ అంటే మనఃప్రసన్నత అని అద్భుతమైన మాట చెప్పారు. ప్రశాంతమైన మనస్సుతో ఉంటూ సుఖదుఖాలకు పొంగిపోకుండా కుంగిపోకుండా రాగద్వేషాలకు లోను కాకుండా ఎవడైతే ఉంటాడో తన ధర్మంతో వచ్చిన దానితో తృప్తి పడుతూ జీవించేవాడికి అదే తపస్సు అని చెప్తాడు. అంటే ఎంత గొప్ప ఆదర్శాన్ని భారతదేశం, భారతీయ సంస్కృతి చెప్పింది చూడండి. అందుకే తపస్సు అనేది ఎప్పుడైనా సాధ్యమే, ఎక్కడైనా సాధ్యమే. తపస్సు ఎక్కడైనా చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు. అలాంటి ప్రక్రియలు మన సంస్కృతిలో చెప్పారు. అది గొప్ప విషయం.
గురుగారు, ఇప్పుడున్న కాలంలో మనిషికి తృప్తి అన్నది ఉంటదంటారా? ఎందుకంటే అసంతృప్తిగానే ప్రతి ఒక్క మనిషి లేచిన దగ్గర నుంచి అది ఇది అని వెతుకులాటలోనే సరిపోతుంది జీవితం మొత్తం. తృప్తి అన్నది ఎప్పటికైనా సాధ్యమైన ఈ కలియుగంలో?
ఈ యుగం కాదమ్మా, ఏ యుగమైనా మాన మనిషి యొక్క స్వభావంలోనే తృప్తి అనేది సాధ్యం కాదు. జ్ఞానం ఉంటే తృప్తి వస్తుంది, అది లేనంతకాలం అసంతృప్తి ఉంటూనే ఉంటుంది ఎన్నొచ్చినప్పటికీ కూడా. ఎందుకంటే అన్నమయ్య యొక్క కీర్తనలో చెప్తాడు, చాలునంటే ఇంచుకంతే చాలును జన్మమునకు, చాలకుంటే లోకమెల్ల చాలదు అని.
మీకు అర్థమైపోతుంది ఇక్కడ. అలాగా మనిషికి ఇప్పుడు ఏమిటంటే సాంకేతికత పెరిగిపోవడం ఒకటి, భోగాలు, సౌకర్యాలు, సుఖాలు, వినోదాలు పెరిగిపోవడంతో ఇంకా ఏదో తెచ్చుకోవాలి, ఇంకా ఏదో తెచ్చుకొని పరిగెడుతుంటాడు. ఒక్కటి ఆలోచిస్తే పరిగెడుతున్నాడే తప్ప నిలకడగా ఏది సంతృప్తిగా అనుభవించట్లేదు. అందుకే మనకి ఏంటంటే కొంచెం నిలుకడ అవసరం, అంటే స్టెబిలిటీ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. స్థిరత్వం తెచ్చుకోవాలి, స్థిరమైన మనస్సు తెచ్చుకొని ఏది సత్యమో ఏది అసత్యమో పెద్దల ద్వారానో వివేచన ద్వారానో ఆలోచిస్తే మనం దేని వైపు పరిగెడుతున్నాం, ఇది ఎంతవరకు నిలుస్తుంది. ఉదాహరణకి సుఖపడాలని పరిగెడుతున్నాం, సంపాదించాలని పరిగెడుతున్నాం, ఇలాగే పరిగెడితే దీనికి శాస్త్రాల దాకా అక్కర్లేదు, కొంచెం ఇంగిత జ్ఞానం మనం కాస్త ఆలోచిస్తే తెలుస్తుంది. ఇలాగే వెడితే ఆరోగ్యం ఏమవుతుంది?
అవును.
మనం దేనికోసం పరిగెడుతున్నాం, దానికి ఎంత సమయం వెచ్చిస్తున్నాం, తీరా సంపాదించిన తర్వాత అనుభవించడానికి ఆరోగ్యం ఉందా? కనుక ముందు అలాంటి ఆలోచన రావాలి, సరైన ఆలోచన. అది కలిగితే సంతృప్తి సాధ్యమే. కానీ అందరూ సంతృప్తిగా ఉండలేరు, చాలామంది వీటి వెంట పరుగుడుతూనే ఉంటారు. ఎందుకంటే ప్రాచీన కాల గ్రంథాల్లో కూడా ఈ అసంతృప్తిగా ఉండకండి, ఆశలు పెంచుకోకండి అని మాటలు వినబడుతున్నాయి. అంటే అప్పుడు కూడా అసంతృప్తిగా ఉన్న వాళ్ళు ఉన్నారనే కదా అర్థం ఇక్కడ.
అవును.
కనుక సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయ మయ్యర్పిత మనోబుద్ధిర్ యోమయ భక్త సమీప్రియ అని భగవద్గీతలో స్వామి చెప్పాడు. అందుకే ఎప్పుడు సంతృప్తిగా ఉండడం ఒకటి నేర్చుకోగలగలం. అంటే ఉన్నదాంతో సర్దుకుపోతే ఎలా ఎదుగుతారని మరొక తర్కం చేస్తారు. అదే విషయం. అంటే ఉన్నదాన్ని తెలుసుకోకుండా అసంతృప్తిగా ఉండడం కూడా తప్పే కదా.
అవును.
కనుక తాను సంతృప్తిగా ఉంటూ చేయవలసిన ధర్మం చేస్తూ ఆ ధర్మంతో వచ్చిన దానితో సంతృప్తిగా జీవించగలగడం అనేది మన మైండ్ సెట్, ఆలోచన విధానం బట్టి ఉంటుంది. అంత చక్కటి ఆలోచన విధానం మన పెద్దల గ్రంథాల్లో ఇచ్చారు. అది కేవలం గ్రంథాలు ఉండిపోతే ఎలాగా? దాన్ని మనం తెలుసుకుని విచక్షణలో దాన్ని వినియోగించుకుంటే తప్పకుండా సంతృప్తిగా ఉండడం ఎప్పటికైనా సాధ్యమే.
గురుగారు, చాలా మంది కష్టాలు ఉన్నాయని చెప్పేసి దేవుడి వద్దకు వెళ్తారు. అది స్వార్థంతో వెళ్ళింది అనుకోవాలా, లేకపోతే నిజంగా దేవుడి భక్తితో అంటే నాకు ఇన్ని కష్టాలు ఇస్తావా, మంచి వాళ్ళకే కష్టాలు ఎక్కువ ఇస్తారు దేవుడు అని చాలా అపోహలతో ఉంటారు. అది కొంతమంది విషయంలో నిజమై ఉండొచ్చు, అబద్ధమై ఉండొచ్చు. నిజమే అంటారు? నిజంగా మంచితనం వాళ్ళకి మంచి వాళ్ళకి కష్టాలు వస్తాయంటారా?
మంచి వాళ్ళకి కష్టాలు వస్తాయి, చెడు వాళ్ళకి రావు అనడానికి లేదమ్మా. ఎవరికైనా సుఖ దుఃఖాలు అనేటువంటిది వాళ్ళు ఇదివరకు చేసినటువంటి పుణ్యపాప కర్మలను అనుసరించి సుఖ దుఃఖాలు వస్తూ ఉంటాయే తప్ప దాన్ని ఇచ్చే దేవుడు అంటే ఎవడూ లేడు. మనం చేసిన కర్మలే మనకిస్తాయి. కనుక చేసిన కర్మ చేసేస్తాం కానీ మనకు జ్ఞాపకం ఉండకపోవచ్చు. అంటే ఈ జన్మదేనా, ఎన్నో జన్మలు ఉంటాయి కదా ఇక్కడ. ఎందుకంటే మనం నడుస్తూ నడుస్తూ నాలుగు విత్తనాలు పడేసి వచ్చేస్తాం, పడ్డాయని కూడా తెలియదు, అప్రయత్నంగా పడేస్తాం. తర్వాత ఎప్పుడో అప్పుడు మొక్కలై మొలకలై ఫలాలై వస్తాయి కదా మనకి. అదేవిధంగా ఇదివరకు చేసిన పుణ్యపాప కర్మలను అనుసరించి మనకి సుఖదుఖాలు వస్తూ ఉంటాయి.
దేవుడు ఇచ్చాడు అనడానికి లేదు. వాడిని తప్పించుకోవడానికి ప్రయత్నము సాధ్యం కాదు. మరి కష్టాలు పోగొడతానని దేవుణ్ణి ఆశ్రయించడం అనేది ఎంతవరకు సమంజసం అని ఒక ప్రశ్న వేసుకుంటే, మనం అనుభవించే కర్మలకి ప్రారబ్ధములని పేర్లు. ఈ ప్రారబ్ధం ఒకవేళ బలంగా ఉంటే మనం దేవతా ప్రార్థనలు చేసిన పోదాయి. ఆ ప్రారబ్ధం బలహీనంగా ఉందనుకో, మనం చేసేటువంటి దేవతా ప్రార్థనలో సాధనలో వీటి వల్ల తొలగిపోతాయి. ఒకవేళ తొలగకపోయినా, తొలగినంత కష్టమున్నా భగవంతుని ఆరాధించడం వల్ల మంచి వివేకం వచ్చి దాన్ని తట్టుకోగలిగే జ్ఞానం కూడా వస్తుంది. ఇది ప్రధానమైన అంశం. కానీ కష్టాల కోసం భగవంతుని ఆశ్రయించడం అనేది సాధారణంగా అందరూ చేస్తారు. ఏ కష్టము సుఖము పట్టించుకోకుండా భగవంతుడి మీద ప్రేమ కలిగిన భక్తి వినడానికి చాలా బాగుంటుంది, కానీ అది సాధారణ స్థాయిలో కనబడుతుంది. అది అసాధారణం. దాని గురించి నారదుడు ప్రకాశతే క్వాపి పాత్రే అన్నాడు. అంటే అలాంటి భక్తి ఏ ఒక్కళ్ళలోనూ కనబడుతుంది. కతిచన చిదానంద లహరి అని సౌందర్యలహరిలో చెప్పినట్టుగా ఈ ఒక్కడో అలాంటి భక్తి కలిగి ఉంటాడు. దీన్ని అవ్యాజ భక్తి అంటారు, అన్ అన్కండిషన్డ్. మన దగ్గరకు పది రోజు పది పది మార్లు వచ్చి పలకరిస్తూ వెళ్తూ ఉన్నాడంటే మనం ఏదో ఎందుకు వస్తున్నాడో అనుకుంటాం. పదిసార్లు తిరిగి పదకొండోసారి మీ నుంచి అవసరం ఉందండి అనగాని ఎన్నాళ్ళు ఎందుగా తిరిగాడో అనుకుంటాం.
అవును.
అది స్వార్థమేగా. అలాగే కొంతమంది అలాగే ప్రారంభిస్తారు, కానీ నిస్వార్థంగా భగవంతుని ప్రేమించడం అనే దానికి కూడా గొప్ప పుణ్య సంస్కారం ఉండాలి. అది కోట్లలో ఒకటికైనా లభిస్తుంది లేదు. దాన్ని ఉత్తమ భక్తి అంటారు. కష్టాలు పోతాయనో లేదా సుఖాలు వస్తాయనో భగవంతుని ఆశ్రయించడాన్ని భక్తి అంటారు, కానీ ఉత్తమ భక్తి అంటారు దాన్ని ఇక్కడ. దానికి శాస్త్రంలో గౌణ భక్తి అని పేరు, అంటే అప్రధాన భక్తి. దానికి పెద్ద గొప్ప విషయం కాదు. అయితే కొంతమేర గొప్ప విషయమే, ఎందుకంటే ఈ కష్టాలు పోవాలని ఎవరినో పట్టుకోకుండా భగవంతుని పట్టుకున్నాడుగా, అది గొప్ప విషయం అనమాట ఇక్కడ.
అవును.
ఎందుకంటే మనకు తెలిసిన తెలుగు నీటిలో చేయి పెడితే చేయి శుభ్రం అవుతుంది, నిప్పులో చేయి పెడితే కాలుతుంది.
కాలుతుంది.
అదేవిధంగా ఎలాగోలాగ భగవంతుని పట్టుకున్నాడు కనుక ఆ పట్టుకున్న వస్తువు గొప్పది కనుక ఆయన అనుగ్రహం చేత నెమ్మదిగా చిత్తం శుద్ధమై అప్పుడు మనస్సు ఆయన వైపు మళ్ళీ వాడు ఇక్కడే శాంతిని జ్ఞానాన్ని పొందొచ్చు.
చాలా గొప్ప విషయాలు చాలా గొప్పగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శుభమ్మ.